Hi viewers, crime videos తగ్గిద్దాం అనుకున్న ప్రతిసారి కూడా ఘోరమైన ఇన్సిడెంట్లు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. దాంతో వాటిని క్రైమ్ వీడియోస్గా కాకుండా ఒక అవేర్నెస్ కల్పిస్తూ మిమ్మల్ని జాగ్రత్త పడే వీడియోస్ అన్న ఫార్మెట్లో ఇవ్వటం నా ఉద్దేశం. ఇదిగో ఇప్పుడు నేను గతంలో చాలా సందర్భాలు చెప్పా, అరే మీరు ఎవరితోనా డబ్బుల విషయంలో గొడవ పడితే ఎగైన్ వాళ్ళు మిమ్మల్ని పార్టీకో దీనికి రమ్మని పిలిస్తే వెళ్ళొద్దురా బాబు అని చెప్పారు. డబ్బుల విషయంలో నీకు ఏదైనా విషయంలో గొడవ పడ్డారా, మళ్ళీ వాళ్ళు ఏ అవన్నీ మర్చిపోతాం సరదా పార్టీ రారా అన్నారంటే ఆడ మీరు స్కెచ్ చేసినట్టే లెక్క. అండ్ మరీ లక్షలు కోట్లు అంటే వదలొద్దులే కానీ చిన్న మొత్తంలో కనుక గొడవ జరుగుతుంది, ఇక అవతల వాళ్ళు కొట్టేటట్టున్నారా చంపేటట్టున్నారా అంటే మాత్రం వాళ్ళ మొఖాన్ని పడేసి వెళ్ళిపోండి బాబు అని కూడా చెప్పారు. ఇప్పుడు చూడండి, బీహార్ బి బరా జిల్లా బి బసంత్పూర్ గ్రామం బి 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 బీహార్ రాష్ట్రంలోని బరా జిల్లాలోని బసంత్పూర్ గ్రామంలో మోహన్ సింగ్ అని చెప్పేసి ఒక కూలి ఒక కాంట్రాక్టర్ దగ్గర తను పనిచేస్తూ ఉన్నాడు. ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి ఈ మోహన్ సింగ్కి ఐదు వందల రూపాయలు డబ్బులు రావాలి. డబ్బులు అన్నాడు. ఆడ కొంచెం ఒళ్ళు బలిసి ఉంటారు నార్త్ ఇండియాలో కొంతమంది, ఈ యజమానులనాలో కాంట్రాక్టర్లు మీ మీ ఇష్టం, పై స్థాయిలో ఉన్న వాళ్ళు ఒళ్ళు బలిసి కొవ్వుతో కొట్టుకుంటూ ఉంటారు, అందరు కాదు కొందరు. అలా వాడు నానా రకాలుగా మాట్లాడాడు, వీడికి బాగా కాలింది, గట్టిగా రివర్స్ అయ్యాడు. దాంతో ఆ కాంట్రాక్టర్ పరువు పోయింది. ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా చూసి వీడు మోహన్ సింగ్ గాడు ఏంటి, మన మీద తిరగబాటం ఏంటి, లేదురా వీడిని వదలొద్దురని చెప్పేసి అనుకున్నారు. సరే వాడికి ఐదు వందలు ఇచ్చి పంపించేశారు. అయిపోయిందా? ఆ తర్వాత అగైన్ మరలా ఈ మోహన్ సింగ్ని పిలిపించారు. పిలిపించి మందని చెప్పి మందు తాగించిన తర్వాత ఈ కాంట్రాక్టర్ ఆ కాంట్రాక్టర్ ఫ్రెండ్స్ ఎంత దారుణంగా అంటే బా దారుణంగా పొడిచి కత్తులతో కనుగుడ్లు ఉన్నాయి అవి పీకేసి ఆ బాడీకి దూరంగా విసిరేసి పాడేసుకొచ్చారు. అంటే ఎంత ఘోరంగా ఉన్నారో చూడండి, అప్పుడు వాళ్ళు కత్తితో కనుగుడ్లు లాగేశారు. అనుమానాస్పదంగా బాడీ పోలీసు వచ్చారు చూసి అక్కడ వాళ్ళు వచ్చారు, ఏ మోహన్ సింగ్ది బాడీ అన్నారు. ఏమైందిరా ఏంట్రా, ఇదిగో పలానప్పుడు గొడవ అయింది, ఆ తర్వాత వీళ్ళు ఏదో చేసినట్టున్నారు ఏంటని చెప్పేసి అంటే బాడీని పోస్ట్ మార్టం పంపితే వాళ్ళు చెప్పినవి విని బిత్తరపోయారు పోలీసులు. విచారణ చేస్తుంటే వీళ్ళని తెలిసింది. సో ఈ వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? దయచేసి ఇంకోసారి ఇంకెవరూ కూడా పార్టీ అని గొడవ పడ్డ వాళ్ళు పిలిస్తే మీరు వెళ్ళొద్దు. ఆల్రెడీ ఇటువంటివి నేను గతంలో కూడా చెప్పున్నా. ప్రేమించుకున్న వారికి సంబంధించి పార్టీని పిలిచి చంపేశారు. అండ్ అన్న చెల్లి వీళ్ళకి సంబంధించిన రిలేషన్స్ ఉన్నప్పుడు వేరే వాడి మధ్య ఇన్వాల్వ్ అయితే వాడిని పిలిచి చంపేశారు.
డబ్బుల విషయంలో ఎలా పిలిచి చంపేశారు, అన్నీ కూడా ముందు గొడవ అయింది లేదా ముందు వచ్చేసి డౌట్లు ఉంటాయి, పార్టీని పిలుస్తారు, వెళ్తారు, అయిపోయింది వాళ్ళ పని అంతే. ప్రతి చోట కూడా జరుగుతుంది ఇదే. అమాయకంగా ఎవడైతే నమ్మి వెళ్తున్నాడో వాడు చస్తున్నాడు. ఇప్పటికైనా మారండి.